హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో శ్రావణ మాసం శ్రావణ మంగళవారం పూజ, లక్ష్మీదేవి పూజ. పూజ గదులంతటిని కూడా చక్కగా అలంకరణ అనేది చేశానండి. లక్ష్మీదేవిని కూడా చక్కగా పెట్టుకొని అమ్మవారిని అలంకరణ చేశాను. మంగళకరమైన వస్తువులన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టాను. ఈ శ్రావణ మాసంలో వెండి కాయిన్స్ తీసుకున్నాను. వెండి కాయిన్స్, ముత్యాలు, ఒరిజినల్ ముత్యాలు కూడా అమ్మవారి దగ్గర పెట్టాను. ఈ శ్రావణ మంగళవారం చక్కగా అమ్మవారికి నేను ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి స్వచ్ఛమైన ముత్యాలు ముత్యాల దండ, మీ దగ్గర ఏ నగలున్నా సరే అమ్మవారికి పెట్టుకోవచ్చు. గన్నేరు పువ్వుల మాల అమ్మవారికి వేశాను. లక్ష్మీదేవికి చక్కగా చిట్టి గాజులు మాల. అంతేకాదండి, కాయిన్స్ మీద అమ్మవారిని పెట్టి గజల గజవాహనంతో ఉన్నటువంటి వేణుగులతో ఉన్నటువంటి అమ్మవారిని పెట్టి ముత్యాల దండ అనేది వేశాను. శ్రీ లలితాదేవిని, లక్ష్మీదేవిని, విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవాలి. మనం ఏ పూజ చేసినా ముందుగా విఘ్నేశ్వరుని కూడా పెట్టుకోవాలండి. సింపుల్గా అమ్మవారి దగ్గర దీపపు కుందులు, గంధము కుంకుమ బొట్టులతో అమ్మవారిని అలంకరణ అనేది చేసుకోవాలి. నిత్యము కూడా ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం నాడు వచ్చే శ్రావణ మంగళవారం పూజ అనేది సింపుల్గా ఇంటిలో ఎలా చేసుకున్నానో మీ అందరితో షేర్ చేస్తున్నాను. మనకి ఆవు లక్ష్మీ స్వరూపం, సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి గోమాతను కూడా పూజా మందిరంలో పెట్టుకోవాలన్నమాట. నిత్యము కూడా గోమాత పూజ చేస్తే సకల దోషాలు తొలగిపోతాయండి. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. గోమాతలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ప్రతినిత్యము గోమాతని పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి, లక్ష్మీదేవికి దీపారాధన అనేది చేసుకొని ఆ విఘ్నేశ్వరునికి శుక్లాంబరధరం చెప్పుకోవాలండి. చెప్పుకొని ఇక ఎరుపు రంగు పువ్వుని సమర్పించి దీపారాధన చేసుకొని తరువాత లక్ష్మీదేవికి ధూపం వేసి ఇంటిలోకి అమ్మవారిని ఆహ్వానించాలి. ధూపాన్ని చూపించి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. సిరి సంపదలు అష్టైశ్వర్యాలతో ఉంటారండి. చూసారండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ముత్యాల దండ వేశాను అమ్మవారికి. అంతేకాదండి, అమ్మవారి ఫేసు పెట్టుకొని అమ్మవారికి చిట్టి గాజులు మాల వేశాను. విఘ్నేశ్వరునికి పగడాల దండ వేశాను. అంతేకాదండి, ఈ శ్రావణ మాసంలో నేను ప్రతి నెలా కొనుక్కున్నటువంటి వెండి కాయిన్స్ నా దగ్గర వెండి కాయిన్స్ సిల్వర్ ఇరవై ఒక్క కాయిన్స్, వెండి సిల్వర్ బిస్కెటు, ఇంతకుముందు కొనుక్కున్నటువంటి కాయిన్స్ కూడా అమ్మవారి దగ్గర పెట్టాను. పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను. ఒరిజినల్ ముత్యాలండి. అమ్మవారికి నూట ఎనిమిది ముత్యాలతో అమ్మవారికి పూజ, చిట్టి గాజులు మూడు రకాల చిట్టి గాజులతో పూల పూజ అండి. నూట ఎనిమిది వెండి పువ్వులు, పసుపు కొమ్ములు. మంగళవారం నాడు శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పసుపు కొమ్ములతో పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. తొమ్మిది కానీ లేకపోతే పదకొండు లేకపోతే ఇరవై ఒకటి పసుపు కొమ్ములతో పూజ అనేది చేస్తే కూడా చాలా చాలా మంచిది. వెండి బంగారు చెంబు కానీ, వెండి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, రాగి చెంబు కానీ దాని నిండా కాయిన్స్ పోసి అమ్మవారిని ఏనుగులతో ఉన్నటువంటి ఆసీనమైనటువంటి అమ్మవారిని పెట్టుకొని ముత్యాల దండ వేసి సముద్ర గర్భంలో ఉద్భవించినటువంటి అమ్మవారికి ముత్యాలంటే చాలా ప్రీతి అనమాట. ముత్యాల దండను కూడా పెట్టి అమ్మవారికి ఈ శ్రావణ మంగళవారం రోజు సింపుల్గా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం నాడు అమ్మవారికి గౌరీదేవికి కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. నేనైతే అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, ముత్యాలు, వెండి పువ్వులు, పసుపు కొమ్ములు, నైవేద్యం, పండు, పాలు అన్నీ కూడా సమర్పించి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనసారా వేడుకున్నాను. అమ్మవారికి మంగళహారతులు, అమ్మవారికి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా మనం చదువుకుంటే చాలా మంచిదండి. చాలా చాలామంది అడిగారు ముత్యాలు. ఈ ముత్యాలు రంధ్రం లేని ముత్యాలు అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటానికి ఉపయోగిస్తారండి. ఇలా రంధ్రం ఉన్నటువంటి వాటిని దండగా గుచ్చి అమ్మవారి మెడలో వేస్తారనమాట. రంధ్రాలు ఉన్నవి అష్టోత్తరాలు చదువుకుంటానికి నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారి పాదాల చెంతకు మనము అష్టోత్తర శతనామావళి చదువుకున్నప్పుడు రంధ్రాలు ఉన్నవి అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ చేయకూడదు. రంధ్రాలు ఉన్నవి ఇలా దార మనము ఇలా దండగా గుచ్చి అమ్మవారి మెడలో వేయాలండి. ఇవైతే మనకి రంధ్రం లేని ముత్యాలు. ఈ ముత్యాలని అమ్మవారికి అష్టోత్తరాలు, అమ్మవారి మీద ముత్యాల అభిషేకము ఇవన్నీ చేస్తే కూడా ఈ శ్రావణ మాసంలో చాలా చాలా మంచిదనమాట. నేనైతే సింపుల్గా అమ్మవారికి ఈ విధంగా అలంకరణ చేసి అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము, అమ్మవారి మంగళహారతుల పాటలు ఇవన్నీ కూడా చదువుకొని ఈ శ్రావణ మంగళవారం రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి శ్రావణ మాసం పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా మంగళవారము, శుక్రవారం, నెక్స్ట్ వచ్చే శుక్రవారము అమ్మవారికి చక్కగా పూజ చేసుకొని మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా ఈ నిత్య పూజలో ఈ శ్రావణ మాసం, ఈ శ్రావణ మంగళవారం రోజు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలన్నీ కూడా ప్రతి ఇల్లాలు, ప్రతి గృహిణి ఇంటిలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తానన్నమాట. సింపుల్గా ఈ శ్రావణ మాసంలో నేను వెండి కాయిన్స్, బిస్కెట్ ఇవన్నీ కూడా కొనుక్కున్నానండి, సిల్వర్వి. అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాను. పసుపు కుంకుమ కూడా పెట్టాను. లలితాదేవికి ఎరుపు రంగు పువ్వులు, ఆకుపచ్చని చిట్టి గాజుల మాల, లక్ష్మీదేవికి అయితే చక్కగా నేను ఫేస్ పెట్టుకొని చిట్టి గాజుల మాల అనేది వేసుకున్నాను. మూడు రకాల చిట్టి గాజులు అమ్మవారికి ఇలా పెట్టుకొని సింపుల్గా చేసుకున్నానండి. మీ అందరికీ నచ్చితే ఒక కామెంట్ చేస్తే ఎంతో సంతోషిస్తాను. ఒక లైక్ చేస్తే, మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. ఇంకొకరు చూసే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, నా వీడియోని కూడా షేర్ చేయండి. మీకు నచ్చితే, నా అలంకరణ బాగుంటే కామెంట్లో తెలియచేయండి. చూశారు కదండి, ఈ శ్రావణ మాసం మంగళవారం నాడు అమ్మవారికి మంగళగౌరి మంగళవారం లక్ష్మీదేవికి సింపుల్గా ఈ విధంగా మంగళకరమైన వస్తువులతో పూజ చేశాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మిని మనసారా వేడుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. హరహర మహాదేవ శంభో శంకర. ధన్యవాదాలండి.